AISF AIYF Guntur జిల్లా సమితి ఆధ్వర్యంలో గుంటూరు నగరంలోని కొత్తపేట భగత్ సింగ్ విగ్రహం వద్ద సర్దార్ భగత్ సింగ్ నూట పద్దెనిమిదవ జయంతి సందర్భంగా భగత్ సింగ్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా AISF రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బందెల నాసర్జీ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బ్రిటిష్ విముక్తికై సాగిన జాతీయోద్యమంలో కార్మికులు, రైతులు, ఆదివాసులు, మహిళలు, విద్యార్థులు, యువకులు పాల్గొన్నారు.
కోసం ఉరితాడిని పూలమాలగా ధరించి ప్రాణాలు కోల్పోయినటువంటి సర్దార్ భగత్ సింగ్ నూట పద్దెనిమిది జయంతి సందర్భంగా దేశవ్యాప్తంగా అఖిల భారత విద్యార్థి సమాఖ్య AISF, యువజన సమాఖ్య AIYF ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించడం జరుగుతూ ఉంది. ప్రధానంగా ఈ సందర్భంగా దేశవ్యాప్తంగా Bhagat Singh National Employment Guarantee Act ద్వారా రాష్ట్రంలో దేశంలో ఉన్నటువంటి పూర్తిస్థాయి నిరుద్యోగులకి ఉద్యోగాలు కల్పించాలని చెప్పని AISF డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా భగత్ సింగ్ గారికి భారతరత్న ప్రకటించాలని చెప్పి కూడా AISF AIYF డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ భారతదేశంలో భగత్ సింగ్ గారు తను బతుకున్నప్పుడు పూర్తి స్థాయిలో దేశవ్యాప్తంగా అంతరాలు ఉండకూడదు, అసమానత ఉండకూడదు అని చెప్పని కళ్ళగనటువంటి భగత్ సింగ్ గారి ఈరోజు పూర్తి స్థాయిలో బీజేపీ, విహెచ్పిఎస్, ఏబీవీపీ, ఆర్ఎస్ఎస్ ఇటువంటి అనుబంధ సంఘాలు మొత్తం మేము భగత్ సింగ్ వారసుని చెప్పుకుంటా ఉన్నారు. AISF, AIYF వాళ్ళని ప్రశ్నిస్తూ ఉన్నాం. మీరు పాఠశాలల నుంచి విశ్వవిద్యాలయాల వరకు అటు విద్యార్థి సంఘ ఎన్నికల్లోగానే ఉండి, పూర్తి స్థాయి రాజకీయ ఎన్నికల్లోగానే ఉండి, ఈరోజు మతాన్ని అడ్డం పెట్టుకొని అధికారంలోకి వస్తున్నటువంటి మీరు ఈరోజు భగత్ సింగ్ వారసు అడ్డవుతారని చెప్పని AISF ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు గతంలో పాఠ్య పుస్తకాల్లో కూడా భగత్ సింగ్ జీవిత చరిత్ర ఉండేది. కానీ బీజేపీ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు భగత్ సింగ్ జీవిత చరిత్ర తీసేసి వారికి సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో గతంలో బ్రిటిష్ దగ్గర కాళ్ళ కాళ్ళు పట్టుకున్నటువంటి రోజు వాళ్ళ అధికారులు పెట్టుకొని ఈరోజు వాళ్ళ రాజకీయ నాయకులు పెట్టుకొని పూర్తి చరిత్ర వక్రీకరిస్తూ ఉన్నారు. కాబట్టి AISF డిమాండ్ చేస్తూ ఉన్నాం, తక్షణమే భగత్ సింగ్ గారి పాఠ్యాంశాలను కూడా పుస్తకాలను కూడా ఈరోజు మీరు పొందుపరచాలా. అదేవిధంగా రాష్ట్రంలో మెడికల్ కళాశాల ప్రైవేట్గా ఆపాలి, జీవో నెంబర్ డెబ్బై ఏడు రద్దు చేయాలి, రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ ఫీజు రింబర్స్మెంట్ స్కాలర్షిప్ కూడా బకాయిలు విడుదల చేయాలని చెప్పి AISF డిమాండ్ చేస్తా ఉన్నాం.
అఖిల భారత యువజన సమాఖ్య, అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఆధ్వర్యంలో సర్దార్ భగత్ సింగ్ నూట పద్దెనిమిదవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహిస్తూ ఉన్నాము. అదేవిధంగా ఈరోజు గుంటూరు నగరంలో కూడా గుంటూరు జిల్లా సమితి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఏదైతే ఆనాడు స్వాతంత్ర సంగ్రామంలో తన వయసు ఇరవై నాలుగు ఏళ్ళైనా సరే దేశం కోసం ప్రాణ త్యాగాల్ని సైతం లెక్క చేయని సర్దార్ భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్ లాంటి వీరుల్ని ఈరోజు దేశంలో రాజకీయ పార్టీలు అంటే బీజేపీ ప్రభుత్వం పక్కదారి పట్టిస్తా ఉన్నది. ఆనాడు సావర్కర్ బ్రిటిష్ వాళ్ళ దగ్గర క్షమాభిక్ష పెట్టుకొని బయటకు వచ్చిన సావర్కర్ జీవిత చరిత్ర ఈనాడు మీరు లిఖిస్తూ ఉన్నారు. సర్దార్ భగత్ సింగ్ జీవిత చరిత్ర మీరు తీసేస్తూ ఉన్నారు. సర్దార్ భగత్ సింగ్ ఇరవై నాలుగు ఏళ్ళకే ప్రాణ త్యాగం చేయబట్టి ఈనాడు ఎందరో వీరుల వల్లే మన ఈ దేశంలో మనం ఈ స్వాతంత్ర గాలి పీల్చుకుంటా బతకగలుగుతూ ఉన్నాము. ఆనాడు తెల్లదొరలు మనం తెచ్చుకుంటే ఈనాడు నల్లదొరలైన అంబానీ ఆదానీలు మనల్ని దోచుకుంటా ఉన్నారు. కాబట్టి బ్రిటిష్ కాలం నాటి చట్టాలను మనం తీసేస్తూ ఉన్నాము. కానీ తెల్లదొరలు పోయారు కానీ నల్లదొరలు పోలేదు. అంబానీ ఆదానీల ఆదాయం దాదాపు వందలో తొంభై శాతం వాళ్ళిద్దరి దగ్గరే ఉన్నది. కాబట్టి పేద ప్రజలకు ఇంకా స్వాతంత్రం రాలేదని మేము భావిస్తూ ఉన్నాము. వీరందరికీ స్వాతంత్ర ఫలం దక్కాలంటే ఖచ్చితంగా ప్రజలు పోరాటం చేయాలి. పోరాటం ద్వారానే మనం మనకు కావాల్సిన స్వాతంత్రాన్ని మనం తీసుకోగలమని అంటే పేదరికం నుంచి మేము భావిస్తూ ఉన్నామండి. కాబట్టి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము.